పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
విశాఖ స్టీల్ ప్లాంట్ పని అయిపోయిందా? ఇక విశాఖ ఉక్కు పరిశ్రమను ఎవరు కాపాడలేరు. కూటమి అధినేతలు చంద్రబాబు, పవన్ కూడా. పవన్ కళ్యాణ్ వల్ల అస్సలవ్వదట. డబుల్ ఇంజిన్ ధమాకా, తీరని కష్టాలు. కూటమి నిర్వాకంతో పెనంలోంచి పొయ్యిలోకి. నేను నిలబడతాను, మీరు నిలబడతారని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు ఆవేశంగా అన్నారు. మోదీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్టీల్ ప్లాంట్ కార్మికులు పోరాటం ప్రారంభించారు. ఆ సమయంలో కార్మికుల నిరసనకు మద్దతు తెలిపిన పవన్ కళ్యాణ్ ఈ మాటలన్నారు. నాడు అధికారంలోకి వైసీపీ ప్రభుత్వానికి కేంద్రాన్ని నిలువరించడం చేత కాలేదని విమర్శిస్తూ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు సాగుతున్న ఉద్యమానికి సంఘీభావం తెలవడానికి Pawan Kalyan steel plant junction వద్ద రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటిన జరిగిన బహిరంగ సభలో ప్రసంగించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అనుమతించడం అంటే ఆంధ్ర రాష్ట్రానికి ఉరివేయడమేనని చాలా ఆవేశంగా ఆయన ఉపన్యసించారు. అక్కడున్న వేలాది మంది కార్మికులను ఉద్దేశించి ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లాంట్ కార్మికుల పక్షాన ఉంటానని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటానని గొప్ప ఉపన్యాసం ఇచ్చారు. ఈ సందర్భంలోనే కడదాకా నేను నిలబడతాను, మీరు నిలబడతారా అని కార్మికులను ప్రశ్నించారు. కార్మికులు కూడా నిలబడతాం నిలబడతామని పెద్ద ఎత్తున నినదించారు. రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోదీ ప్రభుత్వానికి పూర్తిగా దాసోహం అయిపోయిందని, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పట్ల దానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని, తాను మాత్రం స్టీల్ ప్లాంట్ రక్షణకు కట్టుబడి ఉంటానని చలగట్టిగా హామీ ఇచ్చారు. అంతేకాదు, తమ మంగళగిరి పార్టీ ఆఫీస్ వద్ద ఆయన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఒకరోజు దీక్ష కూడా చేశారు. ఈ సందర్భంగా ఇరవై రెండు మంది ఎంపీలున్న వైసీపీకి కనీసం పార్లమెంట్లో ప్లకార్డులు కూడా చూపించే చేవ కూడా లేకపోయిందని ఘాటుగా విమర్శించారు. అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని ప్రధాని వద్దకు తీసుకెళ్లి ప్లాంట్ను రక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విమర్శ డిమాండ్ బాగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు వీరి కూటమి ఏం చేస్తుందన్నదే అసలు ప్రశ్న. వీరికి అంతమంది ఎంపీలు ఉన్నారు కదా, ఇప్పుడు ప్లకార్డులు ప్రదర్శించవచ్చు కదా, ఏమిటి అడ్డంకి? అలాగే పవన్కు ప్రధాని వద్ద మంచి పరపతి ఉందని చెప్పుకుంటున్నారు కదా, ఆయనే ఒక అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని తీసుకెళ్లొచ్చు కదా, ఏమిటి ఆటంకం? ఇతరులు విమర్శించే అర్హత మనం పాటిస్తేనే కదా వస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలకు ముందు రాజకీయ సమీకరణాలు శరవేగంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ చొరవతో బీజేపీ తెలుగుదేశంతో కలిసి కూటమి ఏర్పాటైంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను అమ్మేస్తామని చెప్పిన బీజేపీతో జతకట్టడం ఏమిటి? అలా జతకడితే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఎలా సాధ్యమనే సందేహం సహజంగానే చాలామందికి కలిగింది. అయితే కూటమి నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కేంద్రంలోని రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి సర్కారు ఏర్పడితేనే కేంద్ర ప్రభుత్వంలో అధికారం పంచుకుని తాము గ్యారంటీగా స్టీల్ ప్లాంట్ను కాపాడతామని హామీ ఇచ్చారు. ఈ హామీని చాలామంది విశ్వసించారు. ఎందుకంటే ఎన్నికల ముందు విశాఖ జిల్లాలోని తెలుగుదేశం, జనసేన నాయకులు కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ బాధ్యత తమదేనని ఇదే వాగ్దానం చేశారు. అయితే ప్రజలు బీజేపీ మీద నమ్మకం లేదు, కానీ వీరిచ్చిన ఈ హామీని విశ్వసించారు. ఓటర్ల తీర్పు కూడా ఈ దశలోనే వెలువడింది. రాష్ట్రంలో కూటమిలో భారీ రికార్డు మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. వీరి మాటలను విశ్వసించడం వల్లనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు అత్యధికంగా ఉన్న గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనూ, విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గంలోనూ టీడీపీ అభ్యర్థులు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో ఖర్చు కట్ చేస్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ అదేం విచిత్రమో కానీ డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పడిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను మరింత బలహీనపరిచే చర్యలను మోదీ ప్రభుత్వం తీవ్రతరం చేసింది. అన్ని రకాలుగా దీన్ని దెబ్బతీసే కుట్రలకు పాల్పడుతుంది. ఉత్పత్తిని ఉద్దేశపూర్వకంగానే తగ్గించి వేసింది. రవాణాకు రైల్వే వేగన్లు కూడా రాకుండా అడుగడుగునా అడ్డు తగులుతూ వచ్చింది. చివరకు కార్మికులకు గత ఆరు నెలలుగా సక్రమంగా జీతాలు కూడా డబ్బులున్నా చెల్లించడం లేదు. మరోపక్క పన్నెండు వందల మంది పర్మనెంట్ కార్మికులు అధికారులను వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చింది. ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించాలని నిర్ణయించింది. ఇప్పుడే వెయ్యి మందికి పైగా తొలగించింది. వీటన్నిటిపై పోరాటానికి నాయకత్వం వహిస్తున్న ప్రధాన నాయకుడిపై నుంచి ఆదేశాలతో యాజమాన్యం ఛార్జ్షీట్ ఇచ్చింది. ఇది నేటి దుస్థితి. ఈ మధ్య కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ అని ఆర్భాటంగా ప్రకటించారు. దీంతో స్టీల్ ప్లాంట్ కష్టాలన్నీ తీరిపోతాయని కూటమి నాయకులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. కానీ వాస్తవంగా జరిగింది ఏంటంటే ఈ డబ్బులు బ్యాంకులు అప్పులు తీర్చడానికి, ప్రభుత్వానికి పన్నులు కట్టడానికి మాత్రమే ఉద్దేశించబడ్డాయని, దీని నుంచి ముడిసరుకు కొనడం కానీ కార్మికుల జీతాలు చెల్లించడం కానీ చేయకూడదని కేంద్ర ప్రభుత్వం షరతు విధించింది. దీంతో గత సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్కు మరింత కష్టాలే ఎదురయ్యాయి. నేడు మోదీ ప్రభుత్వానికి పార్లమెంట్లో మెజార్టీ లేదు. తెలుగుదేశం జనసేనకు చెందిన రాష్ట్ర ఎంపీల మద్దతుతోనే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. అందువల్లే మోదీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకోవడానికి గొప్ప అరుదైన అవకాశం నేడుంది. కానీ దురదృష్టం ఏమంటే అంత ఆవేశంగా నాడు ఉపన్యసించిన పవన్ కళ్యాణ్ నోరు గత సంవత్సర కాలంగా మోగబోయింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను మరింతగా బలహీనపరిచే చర్యలు మోదీ ప్రభుత్వం చేపడుతుంటే దానిపై ఒక్క మాట కూడా ఆయన మాట్లాడడం మానేశారు. స్టీల్ కార్మిక సంఘాల నాయకులు పవన్ను రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరున ఆయన ఆఫీసులో కలిసి ఇందులో జోక్యం చేసుకోవాల్సిందిగా కూడా కోరారు. అయినా కానీ ఉలుకు పలుకు లేదు. ఇది ఏ రకమైన విశ్వసనీయతో ఆయనకే తెలియాలి. విచక్షణ లేకుండా ఇలాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి జనాలను మోసం చేయాలనుకోవడం ఏ రకంగా సమంజసమో కూడా ఆయనే చెప్పాలి. నేడు విశాఖ స్టీల్ ప్లాంట్ జీవన్మరణ సమస్యలు ఎదుర్కొంటుంది. కేంద్ర ప్రభుత్వం పైకి మాయమాటలు చెప్తూనే మరోపక్క పూర్తిగా నిర్వీర్యం చేసి పీక నులిమేసే అన్ని చర్యలకు చేపడుతుంది. తెలుగు ప్రజలు పోరాడి సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకోలేకపోతే చరిత్ర క్షమించదు. కార్మికులు మోదీ ప్రభుత్వ కుట్రలను ఓడించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే గట్టిగా ఉపన్యాసాలు ఇచ్చిన పవన్ కళ్యాణ్ నేడు నోటికి ఫెవికాల్ అంటించుకుని ఈ ఉద్యమానికి తీరని ద్రోహం చేస్తున్నారు. మాయ మాటలు చెప్పైనా ఎలాగలా అధికారంలోకి రావడం అంత గొప్ప విషయమేమి కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో దుర్మార్గులు కూడా ప్రజలకు మంచివారుగానే కనబడి ప్రస్తుత ప్రభుత్వాల మీద వ్యతిరేకత కంటే ఎన్నికల్లో కూడా గెలుస్తూ ఉంటారు. గత అనేక అనుభవసారం కూడా మనకిదే తెలుపుతుంది. నేడు పవన్ కళ్యాణ్ అటువంటి మోసకారుల జాబితాలో చేరుతారా లేదా, ఆయన చెప్పే ఉపన్యాసం ద్వారా నిజంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ఇప్పటికైనా కాపాడతారా అనేది తేల్చాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు కాకపోతే ఇక మరి ఎప్పుడు కాదు అనేది నేటి పరిస్థితి. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ మూగనమును, కూటమి లొంగుబాటును పూర్తిగా అలసుగా తీసుకొని ప్రైవేటీకరణ ప్రక్రియను, స్టీల్ ప్లాంట్ను బలహీనపరిచే ప్రక్రియను స్పీడ్గా అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో వివిధ కార్మిక సంఘాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు పోరాటాన్ని ఉధృతం చేయడానికి నిర్ణయించారు.
ప్రస్తుతం రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఏర్పాటులో సవ్యసాచి పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ద్రోహం చేస్తారా, రాష్ట్రానికి న్యాయం చేస్తారా అన్నదాన్ని బట్టి ఆయన మాటలకు ఎంత విశ్వసనీయత ఉన్నది అనేది తెలుస్తుంది. పాత మాటలు గాలికి వదిలేసి మోదీ భజన బృందంతోనే చేరుతారు, ఊసరవెల్లిలా రంగులు మారుస్తారని ఆయన పయనిస్తుంటే తప్పకుండా రాష్ట్రానికి ద్రోహం చేయడమే అవుతుంది. కాబట్టి పవన్ నిజ జీవితంలో కూడా హీరోగా నిలబడతారా లేక కష్టకాలంలో ద్రోహం చేసి జీరోగా మిగులుతారా అన్నది ఆయనే తేల్చుకోవాలి. ఈ సమయంలోనే ప్రజలు కూడా ఆయన మాటలను, హావభావాలను కాక ఆయన చేతుల్లో ఏం చేశారనేది గమనిస్తూనే ఉంటారు. రాష్ట్రంలో కూటమి ఏర్పాటుకు కర్త కర్మ క్రియ పవన్ కళ్యాణ్ అనేది కూటమి నేతలందరూ చెప్తున్నదే. కాబట్టి సహజంగానే కూటమి వల్ల రాష్ట్రానికి జరిగే లాభనష్టాలకు కూడా ఆయనే బాధ్యత వహించాలి. రాష్ట్రంలో ఏకైక భారీ పరిశ్రమను కాపాడుకోలేకపోతే ఇక డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్రానికి జరిగిందేమిటి, పవన్ కూటమి సాధించింది ఏమిటి అన్న ప్రశ్న ఉదయించక మానదు. ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన ఏ రాష్ట్రంలో లేని ఒక విచిత్ర పరిస్థితి నెలకొంది. అదేమిటంటే ఇక్కడ టీడీపీ జనసేన ద్వయం, వైసీపీ ఇద్దరూ కలహించుకుంటారు. కానీ కేంద్ర మోదీ ప్రభుత్వానికి మాత్రం పోటీపడి దాసోహమవుతారు. ఫలితంగా రాష్ట్రంలో అసలైన ప్రతిపక్ష పాత్ర ప్రజా ఉద్యమాలే నిర్వహించాలి. ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థను కాపాడుకోవడం భవిష్యత్తు తరాలకు రక్ష. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మరింత చైతన్యంతో ఆలోచించి నరేంద్ర మోదీ ప్రభుత్వం తన ఈ నిర్ణయం ఉపసంహరించుకునేలా ఒత్తిడి తేవాలి. పోరాడుతున్న కార్మికులకు అండగా నిలవాలి. పోరాటాన్ని ఉధృతం చేయాలి. కూటమి కుట్రలను భగ్నం చేయాలి. మన మంచి భవిష్యత్తును మనమే నిర్దేశించుకోవాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.